జై శ్రీ సద్గురు ప్రభు మహారాజుకు జై. శ్రీ శివరామ దీక్షిత పరంపర సాంప్రదాయ గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో తొంభైవ కందార్థమును గురుమూర్తి కరుణచే మనము మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములు అంటే, తన మూలము తల్లిదండ్రులు తన వలనే వారు వారి తల్లిదండ్రులకు తన వలనే గాని అన్యము గణ జనస్థానమొకటి గలదాన తరమా బ్రహ్మాదోల కదిలియ తరమా. వినుము ఈ బ్రహ్మాండ జననము నీయందు నైనాదియు కాదని వేరే ఇంకోటి గలదాన తరమా బ్రహ్మాదుల కది తెలియ తరమా అంటున్నాడు ఇక్కడ. అంటే తనకు మూలము తల్లిదండ్రులు. మరి తనకు మూలము తల్లిదండ్రులు అన్నప్పుడు మనకు మూలము ఎవరు ఇక్కడ అని చూసినట్లయితే తల్లిదండ్రులు. మరి వారు వారి తల్లిదండ్రులకు వారికి మూలము వారి తల్లిదండ్రులు, వారికి మూలము వారి తల్లిదండ్రులు. అది పరంపరగా అది వంశ సాంప్రదాయం అనేటువంటిది వస్తుంది కదా. అంటే వారి వారి తల్లిదండ్రులకు వారు వారు జనించినట్లు ఇట్లా ఈ విధముగా మనము మరి ఈ తల్లిదండ్రుల యొక్క గర్భము మనకు కారణము, ఈ శరీరమునకు మరి ఉపాధికి కారణమేది అంటే తల్లిదండ్రులు. ఈ తల్లిదండ్రులు నుండి మరి తల్లిదండ్రులు మరి అన్న మన శరీరానికి కారణమైనప్పుడు మరి ఈ కారణమైనటువంటి ఉపాధికి కారణమైనటువంటిది ఏది ఇక్కడ అంటే అది అన్నము. తల్లిదండ్రులకు కారణమేది ఇక్కడ, దేని వలన తల్లిదండ్రుల నుంచి ఉత్పత్తి ఎలా జరిగింది అది అని అంటే మనము ఎలా ఉత్పత్తి అయినాము అని అన్నప్పుడు అది అన్నము తల్లిదండ్రులు తినడం వలన ఆ అన్నము అది మరి తల్లి తల్లి అందు శోణితముగాను తండ్రి అందు శుక్లముగాను అది పరిణామము చెంది సప్తధాతువులుగా పరిణామము చెంది అది తండ్రి గర్భములో శుక్లముగాను తల్లి గర్భములో అది శోణితముగాను, అవి రెండు మరి నారీనర సంగమమున నయగుణరత్న అన్నట్లు అది సంగమ కాలములో అవి రెండు ఒక ఆవరణములో కలుసుకుంటాయి. అంటే ఆ ఆవరణం యందు ఆ రెండు ఎప్పుడైతే కలుస్తాయో ఆ రెండు అణువుల యొక్క కలయికనే ఇక్కడ ఒక ముద్దగా తయారవుతుంది. అది ఆ ముద్దగా తయారయ్యే అది ఒక పిండ రూపము దాల్స్తుంది, పరిణామం చెందుతుంది. పిండ రూపము దాల్చి ముక్కు, చెవులు, కాళ్ళు ఇవన్నీ ఆవరణములో పరిణామం చెంది అది ఒక మరి పిండ రూపముగా పరిణామం చెంది శిశు రూపముగా అది మనకు మళ్ళీ తల్లి గర్భము నుండి తల్లి గర్భము నుండి భూగర్భము మీదికి వస్తుంది అని అన్నప్పుడు ఇక్కడ మనకు మళ్ళీ ఏది ఆధారం ఇక్కడ అంటే మళ్ళీ మనం మనం జీవించాలంటే మనగడకు కారణమైనటువంటి వస్తువు మళ్ళీ ఏది అంటే అక్కడ తల్లి మనకు పాలు ఇవ్వవలసిందే. అంటే ఆ పాలు మనకు అన్నరూపకంగా ఉన్నది. తల్లి తిన్నటువంటి యొక్క ఆ యొక్క అన్న పానీయములు ఏవైతే ఉన్నాయో అవి పాల రూపకంగా మనకు అవి మనకు ఆహారముగా ఇస్తుంది తల్లి మొదలు. మరి తర్వాత మరి గోరు ముద్దలు తినిపిస్తుంది కదా, గోరు ముద్దలు తినిపించి ఆ యొక్క అన్నము ఆ ముద్దలతో చిన్న చిన్న ముద్దలు తినిపించి రసపాయమైన రసరూపమైనటువంటి ఆహారాన్ని మనకు అందిస్తూ మరి అరగటానికి చిన్న చిన్నగా తల్లి మరి ఎంతో కృషి చేసి మనకు ఆహారాన్ని అందించి మనకు మరి ఆ అన్నం మనం మనకు తనకు తానే తినేటట్టు చేస్తుంది కదా. అన్నప్పుడు మరి మన అన్నము మనకు ఏమవుతుంది అంటే మనకు సప్తధాతులుగా పరిణామం చెంది మనం కూడా పిల్లలను అంటున్నాము కదా. అంటే మనము ఇంకో మళ్ళా జన్మానికి స్థానానికి మూలమైనాము. మరి అన్నప్పుడు ఇప్పుడు ఈ తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి ఉపాధి ఏదైతే ఉన్నదో అది ఎట్లా ఉత్పత్తి అయింది అని అంటే వాళ్ళు చెప్తారా అంటే చెప్పరు. తండ్రి చెప్తాడా అంటే చెప్పడు. తల్లి చెప్తుందా అంటే చెప్పరు. అంటే మరి కన్నారు కదా అంటే కన్నారు. అంటే మనం కనలేదా? కన్నాము. మరి మనం చెప్తామా అంటే చెప్పలేము. మరి ఆ విధంగానే ఇక్కడ మరి ఈ సృష్టికి పూర్వమైనటువంటి ఈ బ్రహ్మాండము ఎలా, ఇది ప్రపంచమైనటువంటిది ఎలా ఉత్పత్తి అయింది అన్నప్పుడు ఇక్కడ మన శరీరమునకు తల్లిదండ్రులు ఆధారం ఎట్లయితే ఉన్నారో మరి వాళ్ళు తల్లిదండ్రులు చెప్పలేరు కదా, ఇలా మీరు తయారైనవరా అని చెప్తారా అంటే చెప్పలేరు. మరి ఆ విధంగానే ఇక్కడ ఆ బ్రహ్మాండమైనటువంటి ప్రపంచోత్పత్తి ఎట్లా జరిగింది అన్నప్పుడు మనం చెప్పినాడు కదా, మరి ఆత్మన ఆకాశం భూత ఆకాశాద్వాయువో వాయోరగ్ని అగ్ని అపహ అపహ పృథివీ పృథివీభ్యో అన్న అన్నాత్ పురుష అన్నాత్ పురుష అన్నం నుండి సకల జీవ జంతుజాలములంతా అయిందని మనం చెప్పినాడు కదా. మరి ఈ రీతి పరమాత్మ మాయ వలన రమ్య గుణధామ భద్రాద్రిరామ పరశురామ నరసింహదాస సంరక్షితావు అని చెప్పి మనకు మరి అక్కడ మనకు నరసింహదాసు గారు భద్రాద్రి రామశతకంలో చెప్పినాడు కదా. పరమాత్మ మాయ వలన ఈ సృష్టి ప్రపంచమంతా ఆవిర్భవమైంది. నీవెట్లా తల్లిదండ్రుల నుంచి నీవు ఆవిర్భవమైనావో మరి ఈ సృష్టి కూడా ఈ ప్రపంచము కూడా ఆ తల్లిదండ్రులు మొట్టమొదలు ఎవరు అక్కడ అంటే అక్కడ ఆ మరి ఆ యొక్క అధిష్టానంగా ఉన్నటువంటి బ్రహ్మము ఒక ఏక వస్తువే. అది ఏమైపోయింది అక్కడ అంటే మనము చిక్కుడు గుంజను చూసినట్లయితే ఆ చిక్కుడు గుంజ గింజని మనము ఒక ఆవరణము, ఒక పృథివీ, ఒక ఒక భూమిలో నాటిన నాటినట్లయితే ఆ యొక్క చిక్కుడు గుంజ రెండు భాగములు అవుతుంది. అది రెండు భాగములు అవి అవి రెండు బద్దలుగా మనకు కనబడుతుంది. ఒక దాని నుండి కిందికి ఒక చిన్న మొలక అనేటువంటిది కిందికి పోతుంది, ఒక మొలక బయటికి వస్తుంది. ఆ మొలక బయటికి వచ్చిన తర్వాత ఏమవుతుంది, అది రెండు ఆకులు వేస్తుంది. అది రెండు ఆకులు వేసి మరి అది ఇంకొక మళ్ళా దాని అందు తీగ పుడుతుంది. మళ్ళీ దాని అందు మళ్ళీ రెండు ఆకులు వస్తాయి. ఆకులు నాలుగుగా నాలుగుగా అవి ఆరుగా అది పదిగా అది వృక్షమంతా అది వ్యాపించి ఉంటుంది. చిక్కుడు తీగ అనేటువంటిది మొత్తము ఆ యొక్క మనం నాటినటువంటి ఆ యొక్క గుంజ ఏదైతే ఉంటుందో, పబ్బులు నాటుతారు కదా, ఆ పబ్బుకు అంతా కూడా అది మరి అల్లుకొని ఉండి అది అది చిక్కుడు కాయడానికి ఎన్నో కాయలని అది కాస్తుంది కదా. మరి ఆ విధముగా ఇక్కడ మరి ఆ ఒక్కటే ఏకరూపముగా ఉన్నటువంటి వస్తువే అది అది రెండు వస్తువులుగా పరిణామం చెందింది ద్వంద్వ రూపముగా. అంటే ఆ ద్వంద్వ రూపమైనటువంటిదే ఇక్కడ మనకు ఆ యొక్క పురుషుడు ప్రకృతి అనేటువంటిది. ఆ పురుష ప్రకృతుల యొక్క సంయోగమే మరి ఈ యొక్క ప్రపంచోత్పత్తి అనేటువంటి సృష్టి అంతా ఆవిర్భావమైంది. మనము కదా తల్లి గర్భం యందు ఆ యొక్క రెండు అణువుల చేరిక చేత మరి ఇది ఈ శరీరము పరిణామం చెందినట్లు మరి అక్కడ బ్రహ్మాండము యందు కూడా మరి ఆ ఏకైకముగా ఉన్నటువంటి ఆ యొక్క గింజ ఏమైంది అంటే అది రెండుగా పరిణామము చెంది అది వృక్షము వృక్ష వృక్షముగా వ్యాప్తి చెందింది ఇక్కడ అన్నప్పుడు పరమాత్మ మాయ వలన ఈ జగయుగంబులాయ ఈ రీతి పరమాత్మ మాయ వలన అంటున్నాడు కదా. ఈ జగయుగంబులాయ ఈ రీతి పరమాత్మ మాయ వలన అంటే పరమాత్మ మాయ అని అన్నప్పుడు పరమాత్మ అనేటువంటి వాడు మరి మాయతో కూడినప్పుడే ఈ సృష్టి జరిగింది అన్నప్పుడు మాయా పరమాత్మ వేరున్నారంటే లేరు. ఆ రెండు అణువుల యొక్క సంయోగమే ఇక్కడ మనము మన శరీరం ఉత్పత్తి అయింది కదా. మరి ఆ విధంగానే అక్కడ కూడా ఆ పురుషుడు ప్రకృతి అనేటువంటి పరాప్రకృతి అనేటువంటిది అది ఏదైతే ఉన్నదో, ఆ మాయ అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ పరమాత్మ ఆ మాయలో లీలమవుతాడు. కాబట్టి అప్పుడే ఆ మాయ అనేటువంటిది ప్రకృతితో అతడు కలిసినప్పుడే ఈ సృష్టి ఆవిర్భమైంది. కానీ ఆ తనకు తానే ఉండి మరి ఈ మాయనే సృష్టి చేసుకున్నదా అంటే లేదు. అంటే మాయనే సృష్టి చేసుకున్నది ఇది లేకపోతుందని కూడా కొంతమంది చెప్తున్నారు కదా. మరి వేదాంతములో అద్వైత సిద్ధాంతం జగన్మిథ్య బ్రహ్మ సత్యము అని అంటే ఈ జగత్ స్వరూపమైనటువంటి ప్రకృతి అంతా మాయ అయినప్పుడు మరి వాడెక్కడున్నాడు అంటే వాడు కూడా ఈ మాయలోనే ఉన్నాడు కదా, ఈ జగత్తులోనే ఉన్నాడు కదా, ఈ సృష్టిలో పట్టే ఉన్నాడు కదా. ఈ జగత్తులో జగత్తు మిథ్య బ్రహ్మ సత్యము అంటే మరి జగత్తు మిథ్య అయినప్పుడు మరి తాను మిథ్య కదా, తాను ఉంటాడా? శరీరమును విడిచి తెలివి, తెలివిని విడిచి శరీరము రెండు వేరు ఉన్నాయంటే రెండు వేరు లేవు, కలిసే ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైతే జగత్తు మిథ్య అవుతుందో తాను కూడా లేకపోతున్నాడు, తాను లేకపోతే సర్వము జబ్బు లేకపోతుంది. కాబట్టి అవి రెండు ఏకరూపమైనటువంటి వస్తువులే, ఒకటే రూపమైనటువంటిది ఒకటే అది.
మరి ఇక్కడ తల్లిదండ్రులు మన తల్లిదండ్రులకు మరి మన రాకడా పోకడా తెలుసా అంటే తెలియదు. మరి అక్కడ ఈ సృష్టికర్త అయినటువంటి మరి బ్రహ్మ కూడా మరి ఇక్కడ వాళ్ళని ఏమన్నారు ఇక్కడ మనం అంటే ఆ సృష్టికర్త అయినటువంటి ఆ పరాప్రకృతి ఆ పురుషుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆది దంపతులు అని మనకు చెప్పినారు పురాణంలో. ఏమని చెప్పినారు అంటే శివుడు పరమ పరమేశ్వరుడు పార్వతి, అంటే పార్వతి ప్రకృతి, పరాప్రకృతి అనేటువంటిదే పార్వతి, పరమేశ్వర పరమేశ్వరుడు అనేటువంటి వాడే ఆ పరమాత్మ. మరి ఆ ఇద్దరి యొక్క సంయోగం వల్ల జరిగిందా లేకుంటే ఒక పరమ పరమేశ్వరుని వలన సృష్టి జరిగిందా అంటే జరగలేదు. అందుకొరకు పరమాత్మ మాయ వలన ఈ సృష్టి జరిగిందని తీ తేల్చి చెప్పినాడు కదా మనకు. మరి ఇక్కడ కూడా మరి వాళ్ళకు సృష్టి జరిగింది కదా, మరి ఆ విష్ణువుకు ఒక శివునికి తెలుసా పార్వతి తెలుసా అంటే తెలియదు. కాబట్టి మరి ఈ యొక్క లయము చేసేటువంటి ఏ పరమేశ్వరుడు అయితే ఉన్నాడో ఆ పరాప్రకృతి అనేటువంటి పార్వతితో ఆ పరమేశ్వరుడు మరి ఇద్దరు సంయోగం వలననే ఈ సృష్టి జరిగింది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మరి సృష్టి చేసేటువంటి బ్రహ్మ ఎవరైతే ఉన్నారో ఆ సృష్టిని చేయాలంటే అతడు కూడా సరస్వతిని వివాహం ఆడినాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ సృష్టిని అంతా పోషించాలంటే విష్ణువు కూడా లక్ష్మీదేవిని వివాహం ఆడినాడు కదా. ఎందుకు ఇద్దరిద్దరిని చెప్తున్నారు మరి? వారే వివాహం ఆడినప్పుడు ఇక్కడ తల్లిదండ్రులు మనకు మూలమైనప్పుడు ఆ సృష్టికి కర్తలైనటువంటి వారికి కూడా వాళ్లకు మరి సతీమణులు ఉన్నారు కదా, వాళ్ళిద్దరు ఉంటేనే వాళ్ళు వారు ఆ సృష్టిని పోషించేటువంటి విష్ణువు కూడా మరి లక్ష్మీదేవిని వివాహం ఆడినాడంటే ఒక్కడు పోషించలేడా అంటే పోషించలేడు. కాబట్టి అతనికి కూడా లక్ష్మీదేవిని వివాహం ఆడినాడు అంటే ఆ యొక్క విష్ణు లక్ష్మీల చేతనే ఈ సృష్టి అంతా కూడా పోషింపబడుతున్నది. కాబట్టి వారికే మరి వారి వారి ఇట్లా శివుని శివుడు పార్వతిని వివాహం ఆడినాడు కదా. మరి ఇట్లా సృష్టిని పెంపొందించారు కనుక ఎరక ఉపాధికి తల్లిదండ్రులు మూలము ఇతర మెచ్చటనే ఉన్నదా అంటే లేదు. మరి మన మూలము మనకు తల్లిదండ్రులు అయినట్టు ఆ మరి ఆ సృష్టికి ప్రకృతి పురుషులైనటువంటి పార్వతి పరమేశ్వరుడు కూడా అక్కడ తల్లిదండ్రులు అయినారు కదా. మరి ఇంకా వేరే నుంచి వచ్చిందా అంటే వేరే నుంచి రాలేదు. కాబట్టి ఈ బ్రహ్మాండము అనేటువంటిది, ఈ సృష్టి అనేటువంటిది బ్రహ్మాండము ఎలా కలిగింది మరి అని అన్నప్పుడు ఈ బ్రహ్మాండం అంతా కూడా పరమాత్మ మాయ వలననే జరిగింది అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు కదా మనకు. మరి జరిగినటువంటి ఆ బ్రహ్మాండం అంతా కూడా మరి ఎలా ఉన్నది అంటే ఈ బ్రహ్మాండముగా ఇది ఎట్లా పరిణామం చెందిందంటే స్వర్గమర్త్య పాతాళ లోకములుగా దీన్ని నిర్ణయించినారు ఈ బ్రహ్మాండమును. అంటే స్వర్గలోకము, మర్త్యలోకము, పాతాళలోకము అంటే ముగ్గురు ఇక్కడ త్రిమూర్తులను చెప్పుకున్నాము కూడా, బ్రహ్మ విష్ణు ఈశ్వరుడు అనేటువంటి వాళ్ళకు కూడా మరి వాళ్ళకు కూడా ప్రకృతి అనేటువంటి సతులు ఉన్నారని చెప్పి మరి ఇద్దరు కూడా మరి వాళ్ళు భార్యాభర్తలతోనే ఈ యొక్క సృష్టి జరుగుతుంది అని చెప్పుకున్నాము చెప్పుకున్నాము కూడా. మరి వాళ్ళకు కూడా లోకాలు ఉండాలి కదా అంటే వాళ్ళకు కూడా లోకాలని నిర్ణయించినారు వేదాంతం లోపల. ఏమని అంటే ఇక్కడ మనకు మరి ఈ యొక్క మర్త్యలోకము, పాతాళలోకము, స్వర్గలోకము. అంటే స్వర్గలోక పాతాళ స్వర్గలోకానికి అధిపతి విష్ణువు, మర్త్యలోకానికి అధిపతి బ్రహ్మ అన్నప్పుడు సరస్వతి, మరి స్వర్గలోకానికి అధిపతి అనే అధిపతి అయినటువంటి విష్ణువు లక్ష్మీదేవి, మరి కైలాసం అనేటువంటిది పాతాళలోకం అనేటువంటిది కైలాసమునకు శివ పార్వతులని నిర్ధారణ చేసినారు కదా. మరి ఆ విధంగానే నిర్ధారణ ఎప్పుడైతే జరిగిందో, ఈ బ్రహ్మాండం అనేటువంటిది ఇది ఎప్పుడైతే జరిగిందో, లోకంబులు, లోకేశులు, లోకస్తులు ఈ వారు వేదశాస్త్ర పురాణ ఇతిహాసాల ద్వారా నీవు నేననేటువంటి ఒక ద్వంద్వ పద్ధతిగా ఎరుక నిర్ణయించినదే కానీ మరి పరిపూర్ణ పరభావ్యం ఏమన్నా నిర్ణయించినదా అంటే నిర్ణయించదు. మరి అలాంటి నిర్ణయింపబడినటువంటి సృష్టి ఆవిర్భమైనటువంటి దానిని మరి ఆ బ్రహ్మ ఏమైనా తెలుసుకుంటాడా? తెలుసుకోడు. ఆ విష్ణువు ఏమైనా తెలుసుకుంటాడా? మరి లక్ష్మీదేవి ఏమైనా తెలుసుకుంటుందా ఆ రహస్యాన్ని? తెలుసుకోదు. మరి అక్కడ మరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకే అది తెలుసుకోవడానికి అది సాధ్యము కాదు. అందుకొరకు ఎరుకోత్పత్తిని తెలియక సరసిజ గర్భాదులైన సాలకరణితో నరుడెంత వాడు అని అన్నాడు కదా అక్కడ. వాస కైలాస వాచ దాసులకైనా వర్ణింపనలవి కాదని చెప్పి అక్కడ భద్రాద్రి రామశతకంలో కూడా చెప్పినాడు కదా. మరి ఇక్కడ అదే మాట చెప్తున్నాడు. కాబట్టి బ్రహ్మాండం అనేటువంటిది మరి ఏదైతే ఉన్నదో ఇక్కడ మరి ఈ యొక్క గలదన తరమా బ్రహ్మాదులకు అది తెలియ తరమా వినుము ఈ బ్రహ్మాండ జననము నీయందునైనా అది కాదని వేరే ఇంకోటి గలదన తరమా బ్రహ్మాదులకు అది తెలియ తరమా అన్నప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఆ సృష్టి రహస్యం ఏమైనా తెలియబడుతుందా అంటే తెలియదు. మరి మన తల్లిదండ్రులు మనకు ఇది నేను ఎట్లా ఉత్పత్తి అయినాను అనే సంగతి అడిగితే వాళ్ళు చెప్తారా అంటే తెలియదు. వాళ్ళకు కూడా తల్లిదండ్రులకు కూడా తెలియదు. వీళ్ళకి ఎట్లా తెలియదో మరి అక్కడ కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా తెలియదు. మరి ఎవరికి తెలుస్తుంది ఇది అంటే ఇది గురు రహస్యమైనటువంటిది, ఈ యొక్క వేదశాస్త్ర పురాణ ఇతిహాసాల ద్వారా నిర్ణయింపబడినటువంటిది. ఈ నేవు నేననేటువంటి ఒక ద్వంద్వ పద్ధతి మరి ఎరకనే ఇది నేను నీవుగా పరిణామం చెందింది. కాబట్టి ఈ బ్రహ్మాండము ఈశ్వరాండము పిండాండముగా పరిణామం చెంది అందులో ఆట ఆడంత ఆట ఆడించేది, ఆట ఆడేది, ఆట ఆడుకునేది ఏది ఇదంతా అంటే ఆ ఎరకనే. ఆ ఎరకనే నిర్ణయం చేస్తుంది. ఆ ఎరకనే మరి గురుముఖత తెలుసుకున్నప్పుడు తానే లేకపోతుంది. అది సాధ్యము. మరి హరిహరుల మరి బ్రహ్మాది సురులకు అంటే బ్రహ్మాది అంటే బ్రహ్మ విష్ణు ఈశ్వరులకు ఇంద్రాది సుర దేవతలకు ముప్పది మూడు కోట్ల దేవతలకు తరము కాదు, తెలుసుకోవడానికి తరము కాదు అన్నట్టు. మరి ఎవరికి తరం ఇది? ఎవరికి తరం అంటే ఇది గురుపుత్రులకు తరము. గురువును ఆశ్రయించి, గురుపాదములు ఆశ్రయించి, గురుభక్తి, గురునిష్ట, గురుసేవ, త్రికరణ శుద్ధి పాత్రుడై ఆ యొక్క గురు సేవకు కరుణకు కరుణకు పాత్రుడైనటువంటి వారికి, గురు శిష్యులకు మాత్రమే ఇది ఆ రహస్యాన్ని తెలుసుకునేటువంటి అర్హత ఉన్నది, వాళ్ళే తెలుసుకునేటువంటి వాళ్ళు. కాబట్టి గురు శిష్యులకు మాత్రమే ఇది ఈ సృష్టి రహస్యం అనేటువంటిది తెలియబడుతుంది. మరి ఇది ఏకముగా ఉండి ద్వంద్వరూప పద్ధతిగా ఇది ప్రపంచోత్పత్తి సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణములు చేస్తున్నది అని అంటే అది ఏకమైనటువంటి వస్తువే. అది ద్వంద్వరూపముగా ప్రకృతి పురుషులుగా పరిణామం చెంది మరి ఇది ఒక బ్రహ్మాండం అనేటువంటిది, ఈశ్వరాండం అనేటువంటిది, పిండాండం అనేటువంటిది ఇదంతా అల్లుకున్నది కదా. మనం వినుము ఊర్ణనాభి తాబుట్టిన పిదప చితపటకోట్ల దారమునను తన లోపలి దారమునను తానట్లే జనును అట్లనే ఎరుక తాబుట్టి కరుణ అని చెప్పుకున్నాము కదా. ఆ వినుము ఆ ఊర్ణనాభి అనేటువంటిది ఏదైతే అది అల్లుకొని ఆ యొక్క జ జగత్ జగద్ అదొక పిండ బ్రహ్మాండములు అనేటువంటి ఒక జగత్తునంతా అల్లుకొని దానిలో జీవించాలనేటువంటి ప్రగాఢ ఆకాంక్షతోని జీవిస్తూ దాని నందు వచ్చినటువంటి మస్క మస్క క్రీములను అది తినాలి, తిని జీవించాలనుకుంటే అది తెల్లారి వరకు ఉంటుందా అంటే అది జీవించాలనుకున్నటువంటి అల్లుకున్నటువంటి ఆ యొక్క బ్రహ్మాండ విశ్వాండం లోపట ఆ వినుము ఆ ఒక చాలెపురుగు అనేటువంటిది ఆ పటం అల్లుకొని దాని అందే అది మరి చనిపోతుంది కదా. ఆ విధంగానే ఇక్కడ ఎరుక అనేటువంటిది ఈ యొక్క బ్రహ్మాండ ఈశ్వరాండ పిండాండములు అనేటువంటివి సృజన చేసుకొని మరి వాటి అందు తన క్షణము లోపట్నే అది మరి వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోయినప్పుడు ఇది ఉంటుందా అంటే ఉండదు. కాబట్టి ఇది లేనిదే. కాబట్టి పరిపూర్ణ పరభావ్యము ఇది ఏమైనా నిర్ణయిస్తుందా, ఇంత అంత అని చెప్తుందా అంటే చెప్పదు. కాబట్టి ఎరక చేత నిర్ణయించిన లోకంబులు, లోకేశులు, లోకస్తులు, సర్వ బ్రహ్మాండము లేకపోవచున్నది పరిపూర్ణ పరభయలు అని తెలుసుకోమని మనకు ఈ కంధార్థములో భాగవత కృష్ణదేశికేంద్రుల వారు మనకు ఆధారము తల్లిదండ్రులైనట్టు బ్రహ్మాండానికి కూడా ఆధారము ప్ర ప్రకృతి పురుషులైనటువంటి ఆ పరమాత్మనే. కాబట్టి ఆ పరమాత్మ బ్రహ్మాండమంతా ఆ పరమాత్మ నుంచి మరి ఆవిర్భవించిన ఈ సృష్టి అంతా కూడా తనతో లేకపోతుంది పరిపూర్ణ పరభయలందు గురుముఖత విచారించినప్పుడు అని తెలుసుకోమని చెప్పి కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువర్యులు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ యొక్క కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.